వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ. ఖాకీ డ్రెస్సులో మనసున్న ఆఫీసర్లు ఉంటారని, ఏ చిన్నపాటి అవకాశం దొరికిన మానవత్వం చాటుతూ కనబడుతూ ఉంటారని మరొకసారి ఈ విషయం రుజువు అయింది. ప్రొద్దుటూరు జిల్లా ఆస్పత్రిలో జరిగిన ఘటనే దీనికి ఉదాహరణ. ఇక వివరాల్లోకి వెళితే వెంకట సుబ్బారెడ్డి వయసు డెబ్బై, తండ్రి బ్రహ్మానంద రెడ్డి, వెదుర్ల బజార్, ప్రొద్దుటూరు. ఇతనిని ఇతని భార్య రామసుబ్బమ్మ హాస్పిటల్కు అనారోగ్య కారణం వలన తీసుకుని రాగా దారిలోనే చనిపోయినందున డ్యూటీ డాక్టర్ గారు చనిపోయినట్టు నిర్ధారించగా ఈమెకు ఎవరూ లేక చనిపోయిన తన భర్తను తన ఇంటికి తీసుకుని వెళ్లడానికి సరైన వాహనం గాని డబ్బులుగాని ఈమె వద్ద లేక బాధపడుచుండగా పొద్దుటూరు పోలీసు అవుట్ పోస్ట్లో ఉన్న షబ్బీర్ హెడ్ కానిస్టేబుల్ ఈమె బాధను చూసి ప్రైవేటు అంబులెన్స్ ను ఆసుపత్రి వద్దకు పిలిపించి అంబులెన్స్ లో బాడీని మీరు ఇంటి వద్ద వదులుటకు ఇద్దరు వ్యక్తులను అంబులెన్స్ లో ఎక్కించి పంపించగా చుట్టుపక్కల వారు ఇతని ఔదార్యాన్ని మెచ్చుకొనడమైనది. మరియు దహన సంస్కారాలకు ఏమైనా సహాయం కావాలంటే ఇతని నంబరు కూడా చనిపోయిన వ్యక్తి భార్యకు ఇచ్చి పంపడమైనది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
మీకు ఏమన్నా నా వల్ల సహాయం కావాలన్నా చెప్పండి, నేను చేపిస్తా. శవాన్ని శవాన్ని దహనం చేసే శక్తి ఉందా మీకు? దహనం చేసే శక్తి ఉందా?
ఏం లేదు సార్ నా దగ్గర.
సరే, నేను చెప్తాను. వాళ్ళు శవాన్ని తీసుకుపోయి మీ హిందూ సంప్రదాయం ప్రకారమే చేస్తారు, సరేనా?
కొడుకున్నాడు, కొడుకు చెప్తారు సార్.
సరే, మీరు చేయలేకపోతే నేను చెప్పి చేపిస్తా, సరేనమ్మా?
కొడుకున్నాడు, కొడుకుని అడిగి.
మీరు లేకపోతే మీ ఇంటికాడికే పంపిస్తాను నేను, అర్థమైందా? నువ్వేం భయపడాకు, ధైర్యం కోల్పోవద్దు, సరేనా? ఏమ్మా? రైట్.